సైతములే మృతిని గెలచేలేచేనావు, మృతుల సైతములే పీనావు, మృతిని గెలచేలేచేనావు, మృతుల నెల్లాలే
ఫోటో ఎట్టమ్మాయి తీసేది? ఏది నొక్కేది? ఇదే అదేనా? తులసమ్మ నువ్వు కూడా జరుగు.
బ్రోచువును మృతి గెలచితి నీవు, మృతుల నెల్లాలే
రైట్, ఇంక రండి.
రోజును మృతి గెలచితి నీవు, రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటి లేని దేవుడ నీవే నాదుకో. ఒకవేళ పేరు రానట్లయితే మీరు తెలియపరిస్తే మరి ఒకసారి ఆ పేరుని బట్టి అయ్యగారు మరి ఈస్టర్ పర్వదినాన ఇతరుల యొక్క మరి వారు బట్టి ప్రార్థన చేస్తారు కాబట్టి మీరు ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. పొన్నూరి దయామణి పాస్టర్ గారు, కోరే వెంకయ్య డేవిడ్ గారు, కొమ్మ కోటయ్య వీడిఓ గారు, కందునూరి నాగరత్నమ్మ గారు, మాదాల కిస్తయ్య గారు, కోరే పెద్ద సైదులు, కోరే విజయబాబు, కోరే వెంకటేశ్వర్లు, కలుకూరి యోన, గోసు నిహారిక రాజారావు, కోరే సుధాకర్, కలుకూరి నాగయ్య, కలుకూరి కమలమ్మ, కలుకూరి పెద్ద సైదులు, మెంతులు లింగయ్య, పాముల నర్సమ్మ, మెంతుల నాగేశ్వరరావు, గోసు రాములు, గోసు పెద్దమస్తాను, ఉండ్రా బుల్లి వెంకటేశ్వర, మెర్సీ, కలుకూరి మెర్సీ, గడ్డం సాయన్న, పగిడిపల్లి అర్జున్, ఎర్రమాల కృష్ణ, బత్తుల రాబర్టు, కలుకూరి వెంకయ్య, కోరే భగవాన్ రావు, కొరపాటి అక్కమ్మ, కొరపాటి పెద్ద సైదులు, కొరపాటి చిన్నరాయన్న, కొరపాటి భూదేవమ్మ, కొరపాటి రాజు, కొరపాటి పిడతల వెంకయ్య, దాసరి వసంతం, పెరుమాళ్ల సౌభాగ్యం, దాసరి భాస్కర్రావు, గొట్టెముక్కల అంతోను, గొట్టెముక్కల రాజు. ఇంకా ఎవరైనా పేర్లు తెలియపరచాల్సి ఉంటే తెలియపరచవలసిందిగా మనం చేస్తాం. మద్దు రాములు, కోరే లూర్దయ్య, కలుకూరి యోన, పత్తిపాటి కోటమ్మ, బొమ్మ ప్రభావతి, వెంకమ్మ, కోరే చిన్నసైదులు, పగిడిపల్లి వెంకయ్య, పగిడిపల్లి పిచ్చమ్మ, కొట్ట వెంకటేశ్వర్లు, కలుకూరి రామకోటి, కలుకూరి కాంతమ్మ, తుమ్మురుగోటి గురవయ్య, తుమ్మురుగోటి కోటేశ్వరరావు, పప్పుల కాంతారావు, పత్తిపాటి చిన్న వెంకటేశ్వర్లు, కేతాని కృష్ణ, దాసి తేజ తేరోజమ్మ, దాసి జోజి, కోరే అప్పయ్య, కొరపాటి సుగుణమ్మ, దమ్ము సామ్రాజ్యం, అందుగుల ఫకీరయ్య, కేతాని రామూర్తి, మదిన స్వాతి, కలుకూరి కృప, కందునూరి మస్తాను, భక్తుల శాంతమ్మ, పగిడిపల్లి నాగయ్య, కోరే పిచ్చమ్మ, పెరుమాళ్ల బార్నబాసు, రాగిడి విఘ్నేష్, మంత్రి దానియేలు, కోడే కోరే కోటయ్య, కోరే భ్రాంతినమ్మ, కేతాని పున్నమ్మ, ముండ్రా మస్తాన్, పగిడిపల్లి వెంకయ్య, పగిడిపల్లి శ్రీను, గోసు నవ్య, తురిమెళ్ల మధు, పత్తిపాటి పెద వెంకటేశ్వర్లు, కలుకూరి రాజేష్, పగిడిపల్లి అర్జున్, కొర్రపాటి రాణి, గోసు కాసియా, కొమ్మ ప్రసాదు, కొమ్మ మహాలక్ష్మి, కొమ్మ చినవెంకమ్మ, కోరే మోహన్ రావు, కోరే కోటేశ్వర, తాటిమళ్ళ ఆదియ, కోరే రాజారావు, దాసరి సత్యానందం, బండ్ల మోహన్ రావు, బండ్ల సీతారామమ్మ గారు. వీరి యొక్క పేర్లు ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఎవరి పేరైనా మర్చిపోయినట్లయితే వచ్చి తెలియజేయవలసిందిగా మీకు మనవి చేస్తా ఉన్నాం.
వారు ఎలాగైతే మరణమును జయించి మూడవ దినమున
మట్టుంటే మరి.
ప్రార్థన చేసుకుందామండి. దయచేసి అందరూ కూడా ఇతర వారందరూ కూడా మహాపరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా గొప్ప దేవ, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీ పరిశుద్ధ మేమందరము కూడా నాయన ఈ లోకాన్ని, దేహాన్ని విడిచిపెట్టి విడిచి వచ్చిన లోకానికి మళ్ళా రావలసి ఉన్నామని మీరు సెలవిచ్చారు తండ్రి. అట్టిగా కార్యాలు తండ్రి, అట్టి మాటలు మరిచిన వారై భూమి మీద నాయన మనుషులందరూ కూడా ఇష్టానుసారంగా జీవిస్తున్న ఆయన మరణమును జయించలేని పరిస్థితులు, మరణమును ఓడించలేనటువంటి పరిస్థితులు నాయన మరణమునకు భయపడుతూ ఇష్టానుసారమైన జీవితాన్ని బట్టి తండ్రి తన మరణ కార్యము ద్వారా ఆయన పాతాళానికి వెళ్ళుచున్నటువంటి సమాజాన్ని మరొకసారి పరిరక్షించడం కొరకై, ఈ సమాజాన్ని కాపాడడం కొరకై, మరణమును కూడా ఎలా జయించాలో నాయన ఈ ప్రపంచ మానవాళికి తెలియచేయడం కొరకై మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి మీరు పంపి ఉన్నారు. తన మూడున్నర సంవత్సరాల జీవిత కాలములో మనిషి యొక్క మానవ జీవిత విలువలను నేర్పిస్తూ, ఒక మనిషిని మనిషి ఎలా ప్రేమించాలో తెలియచేస్తూ, మనిషికి మరణము ముగింపు కాదు, మరణము తర్వాత మరొక జీవితానికి ప్రారంభమని తండ్రి యేసుక్రీస్తు వారి జీవితము ద్వారా ఈ సమాజానికి నేర్పించినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాము. నాయన, ఈ దేహము మట్టిలో కలిసిపోవాలి, ఈ దేహములో ఉన్నటువంటి ఆత్మ తాను దయచేసిన దేవుని చేరాలనేది మీ యొక్క వాగ్దానమై ఉండగా, అటు క్రమాన్ని మరచిన ఈ సమాజానికి యేసుక్రీస్తు వారు తండ్రి తన బోధల ద్వారా తండ్రి తన యొక్క సందేశము ద్వారా ప్రతి మనిషిని కూడా నాయన మేల్కొల్పినటువంటి మా సంఘ బిడ్డలందరి పక్షంగా నాయన విజ్ఞాపన చేస్తున్నాము. చదవబడినటువంటి పేర్లన్నిటిని బట్టి నాయన ప్రతి వారి యొక్క పేరు పేరును బట్టి తండ్రి మీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాము. భౌతికంగా తండ్రి వారి దేహాన్ని విడిచి నాయన ఈ సమాజాన్ని విడిచి మా నుండి నాయన కుటుంబాల నుండి నాయన వారు దూరమైనప్పటికీ మాకంటూ ఒక నిరీక్షణ ఉన్నది తండ్రి. ఏమిటి ఆ నిరీక్షణ అనగా, యేసుక్రీస్తు వారు ఎలాగైతే మరణమును జయించి తిరిగి లేచాడు, మరణమును ఓడించాడు, మరణపు ముళ్ళను విరచిన ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. ప్రభు నందు నిద్రించినటువంటి మా బిడ్డలందరూ కూడా నాయన ఒకానొక దినమున తండ్రి అక్షయమైనటువంటి దేహాన్ని ధరించుకొని సమాధుల నుండి నాయన వారు బయటికి వస్తారని మీరు సెలవిస్తున్నారు. అటు నిరీక్షణతో నాయన మేమందరూ కూడా ఎదురు చూస్తూ జీవిస్తూ ఉండగా చదవబడినటువంటి ప్రతి పేరును బట్టి వారి కుటుంబాలను బట్టి నాయన ప్రార్థిస్తూ ఉన్నాము. వాళ్ళు ఉన్నటువంటి దుఃఖాలు మీరు తొలగించిన ఆయన నిరీక్షణతో మేము ఎవరినైతే కోల్పోయామో, ఎవరినైతే పోగొట్టుకున్నామో వారందరూ కూడా క్రీస్తు సామ్రాజ్యంలో మేమందరూ కూడా మరలా చూస్తామని ఒక నిరీక్షణతో నాయన విశ్వాసంతో తండ్రి మేమందరం కూడా నాయన ఎదురు చూస్తూ ఉండగా వారి ఆశయాలను, వారి ఉద్దేశాలను, వారి సంకల్పాన్ని తండ్రి మీడల మీద జ్ఞాపకం చేసుకొని మేమందరం కూడా నాయన ఒకనొక దినమున క్రీస్తు సామ్రాజ్యములు, పరలోక రాజ్యములు, పరలోక పౌరసత్వాన్ని పొందుకొని మీ కృపల వర్ధిల్లే భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్న సహాయము చేయండి. చేరవచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాయన పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి దాని పునరుద్ధానపు ఆదివారపు ఆశీర్వాదములతో సమాధానముతో వారిని వారి కుటుంబాలను నింపి నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము వచ్చుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మనల అపరాధం చేసిన వారు క్షమించిన ప్రకారం అపరాధం క్షమించుము. శోధనలోకి తేక దుష్టుని మమ్మల్ని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమయు నిరంతరము కూడా నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మరణమును సమాధిని జయించిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య యొక్క సహవాసమును చేరి వచ్చిన మీ అందరికును, సంఘములకును, ప్రాముఖ్యంగా ప్రభునందు నిద్రించినటువంటి ప్రతి వారిని అక్షయ దేహము ధరించి మరి యొక్క పర్యాయము సమాధులను వారు పిలిచి పరలోక రాజ్య వారసులుగా చేయటం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలయ్యా, మీ అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాము.